హలో Warangal పీపుల్స్, మేము వచ్చేసి ఏంటంటే రామేశ్వరంలో లోకల్ ప్లేసెస్ 12 ప్లేసెస్ చూడడానికి అయితే ఒక ఆటో మాట్లాడుకుందాం. ఆటో వచ్చేసి ఏంటంటే 1000 రూపాయలు, మొత్తం 12 ప్లేసెస్. ఫస్ట్ అయితే మేము వెళ్ళేది ఏంటంటే ధనుష్కోటికి వెళ్ళే రూటు. ధనుష్కోటి వచ్చేసి ఏంటంటే ఆ ప్లేస్లో 3 ప్లేసెస్ ఉంటాయి. అక్కడ ఏంటంటే ఒకటి ఓల్డ్ రైల్వే స్టేషన్ ఒకటి ఉంటుంది, ఇంకోటి శ్రీవారి పాదాలు అంటే రాముని పాదాలు ఉంటాయి, ఇంకోటి వచ్చేసి ఏంది విభీషణ టెంపుల్. విభీషణ టెంపుల్లో వచ్చేసి స్టార్టింగ్ మనం వెళ్ళేది అయితే విభీషణ టెంపుల్. విభీషణ టెంపుల్ వచ్చేసి ఇది. ఇక్కడ ప్లేస్ వచ్చేసి ఏంటంటే మనకి ఇక్కడ రెండు ఉంటాయి మళ్ళీ విభీషణ టెంపుల్ దగ్గర. విభీషణ టెంపుల్కి వచ్చేసి ఏంటంటే లోపల అయితే శ్రీరాముని వాళ్ళ తమ్ముంది ఇది టెంపుల్. ఇక్కడ ఏంటంటే శ్రీరామునిది అప్పుడు ఏంటంటే రామసేతు కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత విభీషణునికి అయితే ఇక్కడ అయితే కోదండరామ టెంపుల్ అయితే కట్టించిండు శ్రీరాముడు. ఇది అదే కోదండరామ టెంపుల్, దాన్నే విభీషణ టెంపుల్ అని కూడా అంటారు. ఇక్కడ విభీషణ టెంపుల్తో సలహా ఏంటంటే ఇంకోటి రామసేతు అంటే రామసేతు వచ్చేసి ఏంటంటే వాటర్లో ఒక రాయి అనేది ఉంటుందిగా, రాయిని వాటర్లో ఎంత వేసినా మునగదు అన్నట్టు. దాన్ని ఏంటంటే రెండు ఉంటాయి ఇక్కడనే 12 ప్లేసుల్లో, 12 ప్లేసెస్లో ఇక్కడనే 2 ప్లేసెస్ అయితే కంప్లీట్ అయిపోతాయి. ఇది అయితే విభీషణ టెంపుల్. విభీషణ టెంపుల్ కాంచి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటే లోపలికి వెళ్తే మాత్రం మనకు వచ్చేసి అది దారి, ఎక్కడికి రామసేతుకి వెళ్ళే దారి. అక్కడ అవపడేది ఏంటంటే రామసేతు ఉండేది, అంటే రామసేతు ఉండే రాయి. ఇది వచ్చేసి ప్లేస్ రామసేతు రాయి. ఒకసారి చూడండి, వాటర్లో మాత్రం ఎంత నువ్వు ముంచినా కూడా వాటర్లో మాత్రం అది మునగదు. ఏంటంటే రాముడు ఉన్నాడు అనడానికి మాత్రం నిదర్శనం ఇదే. ఇక్కడ చూడండి, అది మినిమం 5 కేజీస్ వరకు అయితే ఉంటుంది. 5 కేజీ ఉన్నా కూడా వాటర్లో మాత్రం మునగదు. మనం ఎంత నెట్టినా ఎంత వేసినా కూడా వాటర్లో ఆ రాయి అయితే మునగదు. ఒకసారి చూడండి, మా వాళ్ళు ట్రై చేస్తుళ్ళు, ఎంత నెట్టినా కూడా అదైతే మునగదు. 12 ప్లేసెస్లో ఫస్ట్ అయితే ఆల్రెడీ విభీషణ టెంపుల్ చూసినాం. ఇది రామసేతు, రామసేతు రాయి అంటారు, దాని దగ్గరనే ఉంటాయి మొత్తం. ఒకసారి అయితే చూడండి, అది నేను కూడా చూసిన, ఒకటి చిన్నగా ఉంది, ఒకటి పెద్దగా ఉంది. ఏంటంటే దాని గురించి మాట్లాడుకుంటున్నాం మేము. ఏంటంటే అన్న ఇది 5 కేజీస్ వరకు అయితే ఉంటుంది, అయినా కూడా మునగట్లే. మనకాడ ఏమైనా ఉంటే నార్మల్గా 5 కేజీస్ కాదు, చిన్న స్టోన్ ఒక రాయి వేసినా కూడా బావిలో కానీ అది మునిగిపోతుంది. అది చూడండి, ఎంత నీళ్ళల్లో వేసినా కూడా అది అసలుకే మునగట్లేదు. ఎంత ట్రై చేసి చేయితో లోపలికి నెట్టినా కూడా పైకే వస్తుంది, కానీ అది మాత్రం మునగట్లేదు. దీన్నే వచ్చేసి ఏంటంటే రామసేతు అంటారు. ఇక్కడ విభీషణ టెంపుల్కు ముందే ఉంటుంది ఇది. మీరు మాత్రం కంపల్సరీ ఒకసారి వెళ్ళిల్లంటే కంపల్సరీ ఇదైతే ఒకసారి విజిట్ చేయండి. రామసేతు రాయిది కానీ విభీషణ టెంపుల్ కానీ. ఇది వచ్చేసి మనకు రామేశ్వరం నుంచి 12 కిలోమీటర్ల వరకు ఉంటుంది ఈ ప్లేసు. ఫస్ట్ మనం ధనుష్కోడికి వెళ్ళే రూట్లో ఉంటుంది ఇది. ఒకసారి చూడండి, దాన్ని నెత్తిలో కూడా పెట్టుకున్నాం. దాన్ని వచ్చేసి ఏంటంటే మినిమం 5 కేజీస్కి అయితే తక్కువ ఉండదు. రామసేతు రాయి కాంచెలి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చిన్న ఏంటంటే విగ్రహాలు ఉంటాయి. ఆ విగ్రహాలను అయితే దర్శించుకొని అయితే మళ్ళీ బయటికి వెళ్ళాలి. అక్కడ చూడండి, నంది కానీ ఇక్కడ శివలింగం కానీ ప్రతి ఒక్కటి ఉంటాయి. అవి కూడా ఎక్కడ అంటే ఓన్లీ రామసేతు రాయి. ఆ నుంచి మనమైతే మళ్ళీ బయటకు వస్తున్నాం. బయటికి వెళ్ళి మళ్ళీ ఎక్కడికంటే మనం అక్కడ నుంచి బయటకు వచ్చి మళ్ళీ ఆటోలోకి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి మినిమం మళ్ళీ 12-13 కిలోమీటర్లు పోవాలి ధనుష్కోడి వెళ్ళాలంటే. అక్కడ వచ్చేసి ఏంటంటే మళ్ళీ అటు వెళ్తే శ్రీవారి పాదాలు ఒకటి విజిట్ చేస్తాం. శ్రీవారి పాదాలును ధనుష్కోడి ఫుల్ అంటే లాస్ట్ ల్యాండ్ ఆఫ్ ఇండియా. ఇప్పుడు మనం వెళ్ళేదైతే లాస్ట్ ల్యాండ్ ఆఫ్ ఇండియాకు. అటు వెళ్ళి రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే మాత్రం శ్రీవారి పాదాలు అవపడతాయి. ఇక్కడ చూడండి, మనకు వచ్చేసి ఇది light house. Light house దాటి కొంచెం ముందుకు వెళ్ళిందంటే మొత్తం మత్స్యకారుల ఇల్లులే. అక్కడ ఒకసారి చూడండి, వాళ్ళు ఉండడానికి ఇల్లులు కూడా సరిగ్గా లేవు. పాపం వర్షాకాలం కానీ మిగతా టైంలో వచ్చేసినప్పుడైతే వాళ్ళకు చాలా ఇబ్బంది అయితే. వాళ్ళ గుడిసెలు చూడండి, ఏమన్నా సముద్రంలో మాత్రం ఏదైనా తుఫాన్ వచ్చిందంటే చాలా అంటే చాలా ఇబ్బంది. అవి చూసినప్పుడైతే మాకు చాలా బాధ అనిపించింది. ఒకసారి అయితే చూడండి, చిన్న చిన్న పూర గుడిసెలు మాత్రమే అవి. రోడ్డుకు మాత్రం టూ సైడ్స్ మాత్రం సముద్రం ఉంటుంది. ఒకసారి చూడండి, లెఫ్ట్కు చూసినా సముద్రమే ఉంటుంది, రైట్కు చూసినా సముద్రమే ఉంటుంది. ఆ సముద్రం లాస్ట్ ల్యాండ్ ఆఫ్ ఇండియాకి వెళ్ళే సైడ్ టూ సైడ్ సముద్రమే ఉంటుంది. ఆ సముద్రంకి మధ్యలో రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు నుంచి మాత్రం లాస్ట్ డెడ్ ఎండ్ వరకు వెళ్ళాలి. ఆ డెడ్ ఎండ్కి వెళ్ళిన తర్వాత ఒక మనకి వచ్చేసి స్తూపం పడుతుంది, మూడు సింహాలది. అక్కడికి మాత్రం ఇండియా లాస్ట్ బార్డర్ అన్నట్టు. అటు నుంచి మినిమం ఇంకా 38-39 కిలోమీటర్లు పోతే శ్రీలంక బార్డర్. చాలా మంది చూడండి సముద్రంలో మాత్రం అక్కడ విజిట్ చేసి ఆడుకుంటారు. ఈ ప్లేస్ వచ్చేసి ఏంటంటే ఇది చూడండి, ఇదే last land of India, last place ఇది. అక్కడ ఒప్పటి స్తూపం వచ్చేసి ఏంటంటే అదే మూడు సింహాలది, మూడు సింహాల చిన్న ఇక్కడ వచ్చి ఇక్కడికి వరకు మన బార్డర్ అయితే ఎండింగ్, ఇండియా బార్డర్. ఈ నుంచి మళ్ళీ అక్కడ నుంచి మినిమం 39 కిలోమీటర్స్ మనం అటు వెళ్ళాలంటే శ్రీలంకకు, మనకైతే శ్రీలంకకు అయితే మనకైతే ఉండదంట. అది దానికి పర్మిషన్స్ తీసుకొని అటు సైడ్ వెళ్ళాలి. అక్కడ మనం ఏంటంటే ఇప్పుడు ఆ స్తూపం కాంచెలు చూస్తే మనకు రామసేతు దారి అయితే అవుపడుతుంది. ఒకసారి అయితే చూడండి, ఆ నుంచి అయితే చుట్టూ సముద్రమే, ఎటు చూసినా కూడా. ఇది లాస్ట్ ల్యాండ్ ఆఫ్ ఇండియా. ఒకసారి చూడండి, ఇదే ఊరు లాస్ట్ ప్లేస్, ఇదే మెయిన్ స్తూపం అది. This is last land of India అంటారు కదా, ఇదే లాస్ట్ ల్యాండ్ ఆఫ్ ఇండియా. చూడండి, అది చుట్టూ సముద్రం, సముద్రంకు మధ్యలోనే ఆ స్తూపం ఉంటుంది.
This is last land of India, Dhanushkodi. ఒకసారి చూడండి సముద్రం. సముద్రం ఇక్కడ వచ్చేసి ఏంటంటే అక్కడనైతే మనం విజిట్ చేసి అయితే నిలబడితే సముద్రం చూడొచ్చు. అది చూడండి, అటు అవపడే దారి మాత్రం రామసేతు దారి. ఇక్కడ మాత్రం ఏంటంటే ఓపెన్ ప్లేస్ కాబట్టి సముద్ర అలలు ఏనంగా వస్తాయో తెలియదు. చుట్టూ గాలి ప్రదేశమే ఉంటుంది కాబట్టి చుట్టూ సముద్రంలో ఇక్కడ ఎటు సైడ్ నుంచి అలలు వచ్చేది అయితే తెలియదు. ఒకసారి చూడండి. This is last land of India, last border ఇండియాకి, లాస్ట్ రోడ్డు ఇక్కడికే ధనుష్కోడి ఇది. ఇది ఆల్రెడీ వచ్చేసి మీకు ఇందాక చెప్పినగా మూడు సింహాల స్తూపం అది. ఇక్కడికి బార్డర్ అయితే క్లోజు. ఇక్కడికైతే బార్డర్ లాస్ట్. చూడండి, చుట్టూ ప్రదేశం అయితే ఎట్లుంటుంది అంటే ఇలా ఉంటుంది. ఫుల్ పబ్లిక్ అయితే ఉంటారు. లాస్ట్ ప్లేస్ కాబట్టి అక్కడ కొంతమంది ఏంటంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ కిందికి దిగి సముద్రంలో కూడా ఆడుకుంటారు. సముద్రంలో ఏంటంటే కొంచెం రిస్క్ అని మేమైతే వెళ్ళలేదు. చుట్టూ అయితే సముద్రమే. సముద్రాన్ని ఆ వాటర్ చూసుడుతోనే చాలా అక్కడికి వెళ్తే మాత్రం భయం అయింది. లాస్ట్ ప్లేస్ కాబట్టి అక్కడ ఏంటంటే వాటర్ దగ్గర దాకా ఉంటాయి. ఆ చుట్టూ వాటర్ అవపడుతున్నాయి చూడండి ఆ దగ్గరికి. అంటే ఇంకా వర్షాకాలం టైంలో అయితే ఇంకా ఇంకా ఘోరంగా ఉండొచ్చు బహుశా. ఒకసారి అయితే చూడండి. మేమైతే అలల కోసం చూసినాం. ఎటు నుంచి వాటర్ వస్తున్నాయి, ఫ్లోయింగ్ అవుతున్నాయి, కానీ అలలు అయితే సరిగ్గా రావట్లే. చాలాసేపు అయితే అక్కడ వాటి అలల కోసం అయితే చాలాసేపు నిలబడ్డాం మేము అక్కడ. అలలు అయితే రాలేదు. ఒకసారి చూడండి, అది ఫ్లోయింగ్ అయితే ఘోరంగా ఉన్నది, కాకపోతే అలలు అయితే రావట్లే. ఎందుకంటే అది ఓపెన్ ప్లేస్ అయ్యే వరకు అలలు అనేది బాగా రావట్లే. ఇటు నుంచి గాలి ఎటు నుంచి గాలి వస్తే అటు సైడ్ వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఆనంగా మాత్రం అలలు బాగా రాలేదు. ఓన్లీ వన్ ప్లేస్ వచ్చేసి ఉంటే, ఒకటే ప్లేస్ అయ్యనుంటే అలలు బాగా వచ్చేది. ఎందుకంటే ఓపెన్ ప్లేస్ అయ్యే వరకు ఏనంగా గాలి వస్తే అటు సైడ్ అయితే వెళ్ళిపోతున్నాయి అలలు. అది చూడండి, అలల కోసం అయితే చూస్తున్నాం. రమ్మని పిలిచినా కూడా అవి అయితే రావట్లేదు. చాలాసేపు అంటే మినిమం అక్కడనే 1 అవర్ అయితే టైం స్పెండ్ చేసినాం అలలు వస్తాయని. అంత బాగానైతే రాలేదు. మా గోపి అయితే వస్తానే రెడీగా ఉండు రెడీగా ఉండు అని చెప్తుండు మేము వీడియో తీసేటప్పుడు అయితే. పాపం అవి అయితే రాలేదు. అవి వస్తాయని చూసిండు కానీ అవి చాలా ఫోర్స్తో వచ్చినాయి. కానీ మధ్యలో ఏంటంటే మళ్ళీ ఇటు నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి గాలి వస్తే రైట్కి వెళ్ళిపోయినాయి అన్నట్టు మధ్యలోనే ఆగిపోయినాయి. అలలు మాత్రం కంప్లీట్గా అయితే రావు, ఎందుకంటే అది చాలా ఓపెన్ ప్లేస్ కాబట్టి అక్కడనైతే రావు. మిగతా చిన్న చిన్న సముద్రాలలో అయితేనో ఒకటే ప్లేస్ ఉంటుంది కాబట్టి అక్కడ ఏంటంటే అలలు బాగా వస్తాయి. ఇది లాస్ట్ ప్లేస్ అయ్యే వరకు ఏంటంటే మొత్తం ఓవరాల్గా ఇక్కడ నుంచి మళ్ళీ శ్రీలంక దాకా ఓవరాల్గా మొత్తం కంప్లీట్గా ఫ్రీ ప్లేస్ అయ్యే వరకు ఏనంగా గాలి వచ్చినా కూడా అటు సైడ్ అయితే వెళ్తున్నాయి. ఒకసారి అయితే చూడండి. అయితే చాలాసేపు అంటే చాలాసేపు ట్రై చేసినాం కొంచెం అలలు వస్తాయని, ఏమైతే రాలేదు. చాలా చిన్న చిన్న అలలు మాత్రమే వచ్చినాయి. ఆడ కొద్దిసేపు అయితే మినిమం అయిందంటే మేము వాటర్లో దిగలే, కానీ ఆడ స్టోన్స్ ఉంటాయి. ఆ స్టోన్స్ దగ్గరనైతే చాలాసేపు అయితే ఎంజాయ్ చేసినాం. అక్కడనే నిలబడ్డాం, అక్కడనే ఉండి ఫోటోషూట్ కానీ వీడియోలు కానీ అక్కడనే తీసుకున్నాం. మనకు వచ్చేసి ఏంటంటే ఇక్కడ నుంచి ఒక కెమెరా ఉంటుంది ఆడ వాళ్ళ దగ్గర. ఆ లాస్ట్కి అవుపడే లాస్ట్ ఆఫ్ ఇండియా నుంచి అక్కడ లాస్ట్కి అయితే అక్కడ మనకైతే అవుపడుతుంది.
మనకైతే కెమెరా ఉంటుంది అక్కడ ఒకటి. ఆ కెమెరా నుంచి అయితే మనకైతే రామసేతు దారి అయితే చూపెడతారు. రామసేతు దారి వచ్చేసి ఏంటంటే మనకు అక్కడ నుంచి క్లియర్గా అవుపడుతుంది ఆ కెమెరా వీడియోలో. అక్కడ ఏంటంటే ఆ నుంచి మినిమం కొంచెం దూరంలో మనకు రోడ్డు అయితే అవుపడుతుంది. రామసేతు నిర్మించిన శ్రీరాముని బాపతి నిర్మించిన బాపతి రోడ్డు అయితే అవుపడుతుంది. అదేంటంటే ఆ నుంచి మినిమం కొంచెం చాలా దూరంలో ఉంటుంది. దాన్ని ఏంటంటే అది వీడియోలో చూపెడతారు. ఆడ వీడియోలో చూపెడతారు ఇంత ఛార్జ్ తీసుకొని అందులోకి వెళ్ళి అయితే చూడొచ్చు మనకు అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. కాకపోతే ఏంటంటే మనకు అక్కడనైతే ఆ స్టోన్స్ మీద నిలబడితే ఆ కంపల్సరీ అక్కడ అవుపడుతుంది చూడండి. అక్కడ లాస్ట్కు వైట్ కలర్లో అవుపడుతుంది అదే రోడ్డు. కాకపోతే చాలా లాంగ్ ఉంటుంది అది. ఏంటంటే వీడియోలో కంప్లీట్గా మనం జూమ్ చేయడానికి లేదు కాబట్టి మనకు లేదు. చూడండి, చుట్టూ సముద్రమే ఉంటుంది. ఎటు చూసినా వాటరే అవుపడతాయి, మిగతా ఏమైనా అవుపడతాయి. కాకపోతే ఏంటంటే పబ్లిక్ అయితే చాలా పబ్లిక్ ఉన్నారు. నాకు మాత్రం ఎప్పటి నుంచో కోరిక ఉండే లాస్ట్ ఆఫ్ ఇండియా ఒక్కసారైనా విజిట్ చేయాలని. దానికోసం మినిమం 3 మంత్స్ ముందు నుంచి టికెట్లు బుక్ చేసినా కూడా 3-4 మంత్స్ ముందు టికెట్లు బుక్ చేస్తే ఒక్కటి కన్ఫర్మేషన్ అయింది. ఆ ఒక్క టికెట్లనే వెళ్ళినాం. అప్పుడు కూడా మా వాళ్ళు ఏమన్నా వద్దు అంటే వద్దన్నారు, ఎందుకు వెళ్ళుడని. కంపల్సరీ అది పోవాలనుకున్నా అది మాత్రం కోరిక నెరవేరింది. ఇక్కడికైతే వెళ్ళడం అయితే చాలా రోజుల నుంచి ఉన్న పెండింగ్ ఉన్న కోరిక. ఎందుకంటే అవి చాలా టైంలో నేను రీల్స్లలో చూసిన last land of India, last land of India అని రీల్స్లలో చూసిన. ఆ ప్లేస్ మాత్రం మనం ఎట్లయితే విజిట్ చేస్తామో అట్లనే పర్టికులర్గానైతే ఉంది మనకైతే. కాకపోతే డ్రోన్ మన దగ్గర ఉండేది ఉంటే ఎక్సలెంట్ అవ్వపడేది. ఇక్కడ ఏంటంటే చిన్నగా మేము ఆల్రెడీ లింగం ఒకటి దీనికోసం అయితే చూసినాం, శంకు కోసం అయితే ఊదినాం, ట్రై చేసినాం. ట్రయల్ వేసి మళ్ళీ వాళ్ళకే ఇచ్చేసి వచ్చినాం. వాళ్ళు ఏంటంటే కాస్ట్ మాత్రం 1000 1100 చెప్తుళ్ళు. అందుకోసం అయినా అదైతే తీసుకోలేదు. మళ్ళీ ఏంటంటే ఇక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వెళ్ళే ప్లేస్లో రెండు ఉంటాయి. ఇప్పుడైతే రెండు కంప్లీట్ చేసినాం, మూడు కంప్లీట్ చేసినాం. ఒకటి విభీషణ టెంపుల్, ఒకటి రామసేతు రాయి, ఒకటి మూడోది Dhanushkodi, last road of India. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మనం వెళ్ళే రోడ్ వచ్చేసి ఎక్కడికి అంటే మళ్ళీ మనం రామేశ్వరంకి వెళ్ళే రూట్లోనే మళ్ళీ రెండు ఉంటాయి అక్కడ. రెండు అంటే ఒకటి ఓల్డ్ రైల్వే స్టేషన్, మళ్ళీ రైల్వే స్టేషన్ కంప్లీట్ అయిన తర్వాత దాని పక్క పొంటే శ్రీవారి పాదాలు. మేమైతే మళ్ళీ ఆటో తీసుకొని మళ్ళీ అక్కడికైతే వెళ్తున్నాం. ఇప్పుడు వెళ్ళేది ఎక్కడికి అంటే శ్రీవారి పాదాలు అంటారు. శ్రీవారి పాదాలు అంటే రాముని పాదాలు ఉంటాయి. రాముని పాదాలు ఉంటాయి. ప్లస్ వచ్చేసి అక్కడ శివుని లింగాలు ఉంటాయి. శివునికి సంబంధించిన లింగాలు కానీ వినాయకుని కానీ టెంపుల్స్ ఉంటాయి. చూడండి, ఇప్పుడు వచ్చేది అయితే అదే. దీన్నే అంటారు శ్రీవారి పాదాలు అంటారు. అది ఆ పక్కకున్న వాటి ఓల్డ్ రైల్వే స్టేషన్ అంటారు. ఓల్డ్ రైల్వే స్టేషన్ కాడనే శ్రీవారి పాదాలు ఉంటాయి. అప్పుడు చాలా తుఫాన్ వచ్చి అక్కడ రైల్వే స్టేషన్ కానీ మిగతా అన్ని కానీ కొట్టుకపోయినాయి అని అయితే చెప్పుకుంటారు. అక్కడ మాత్రం ఆ బిల్డింగ్ ఓన్లీ పిల్లర్లు మాత్రమే మిగిలినాయి అక్కడ. ఇక్కడనైతే చూడండి, ఇవి శ్రీవారి పాదాలు.
ఈ ప్లేస్ వచ్చేసి శ్రీవారి పాదాలు. ఇక్కడ చూడండి, శ్రీవారి పాదాల కాడనైతే లింగం ఉంటుంది. ఇక్కడ నంది ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కటి చిన్న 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 విగ్రహాలు అయితే ఉంటాయి. వాటిని అన్నిటిని దర్శించుకున్న తర్వాత మళ్ళీ ఎక్కడికంటే శ్రీవారి పాదాల వరకు వెళ్తాం. ఇక్కడ చూడండి, శివుంది లింగాలు కానీ, శనికి సంబంధించిన పూజకు సంబంధించినవి కానీ అవన్నీ ఉంటాయి. ఒకసారి చూడండి లింగాలు. మళ్ళీ ఇంకా కొంచెం ముందుకు మొత్తం ఇక్కడ మూడు టెంపుల్స్ ఉంటాయి. శివుని కానీ, శివుని లింగం కానీ, నంది కానీ, మళ్ళీ శ్రీవారి పాదాలు. ఇక్కడ చూడండి లింగం, వినాయకుంది, వినాయకుడి విగ్రహం, ఇక్కడ నంది, మళ్ళీ శివుని లింగం, పెద్ద లింగం. ఇక్కడ శివుని పెద్ద లింగం కాంచి కొంచెం ముందుకు పోయిన తర్వాత ఇప్పుడు మనకు వచ్చేసి ఇక్కడ దర్శించుకున్న తర్వాత శ్రీవారి పాదాల కాడికి వెళ్తాం. చూడండి లింగాలు అయితే ఇక్కడ మాత్రం ప్రతి ఒక్క చోటనైతే ఉంటాయి, బాగుంటాయి టెంపుల్లో అయితే లింగాలు అయితే. ఇవి చూడండి శ్రీవారి పాదాలు. శ్రీవారి పాదాల కాడనైతే హనుమంతుడు చూడండి, నిష్టంగా ఎవరన్నా మంచిగా కంప్లీట్గా మొక్కకపోతే చూడండి మీదికి దునుకుతుంది. మనం వెళ్ళి మనం నిష్టగా మనం వెళ్ళి మొక్కుకొని వెళ్తే ఏమనట్లేదు. కామన్గా ఏంటంటే హనుమాన్ చూసుకుంటూ వెళ్ళినామంటే మీదికి దునుకుతుంది. మిగతా మేమైతే వెళ్ళినాం, దర్శించుకున్నాం, సపరేట్గానైతే మేము వెళ్ళిపోయినాం, మమ్మల్ని అయితే ఏమనలేదు. మిగతా వాళ్ళని అయితే కొంచెం ఏంటంటే భయపట్టించింది. భయపడ్డ వాళ్ళు అయితే పాపం శ్రీవారి పాదాలను అయితే దర్శించుకోలేదు, మేమైతే దర్శించుకున్నాం. ఇవి వచ్చేసి ఏంటంటే ఒకసారి చూడండి, వీటినే శ్రీవారి పాదాలు అంటారు. శ్రీవారి పాదాలు వచ్చేసి ఏంటంటే వాటిని మన శ్రీరాముని బాపతి పాదాలు ఇవి. శ్రీరాముని పాదాలు ఒకసారి చూడండి. ఇవి వచ్చేసి ఏంటంటే మనకు శ్రీవారి పాదాలని సపరేట్ ఉంటాయి. మీకు రామేశ్వరం నుంచి ధనుష్కోటి వెళ్ళే రూట్లో ఉంటుంది శ్రీవారి పాదాలు. శ్రీవారి పాదాలను దర్శించుకున్న తర్వాత మనం చిన్నగా అయితే మేమైతే షాపింగ్ చేసినాం. షాపింగ్ వచ్చేసి ఏంటంటే అక్కడ పక్క పొంటి శ్రీవారి పాదాలు పక్క పొంటే షాప్స్ ఉంటాయి చిన్నవి. శ్రీవారి పాదాలు ఉంటాయి. శ్రీవారి పాదాలు పక్క పొంటే మనకి ఏంటంటే చిన్న చిన్న షాప్స్ అయితే ఉంటాయి కామన్గా. అక్కడ చూడండి హనుమంతుడు మాత్రం శ్రీవారి పాదాలకైతే కావాలే ఉంటుండు. అక్కడ నుంచి అయితే ఎవరు అక్కడికైతే ఎవరు రానివ్వట్లే. మన పని మనం చేసుకొని వెళ్తే మాత్రం ఏమనట్లే. ఇక్కడ చూడండి ఈ స్థూలానికి చక్కగా ఊపడేది ఉంది కదా బ్రిడ్జి. ఒకప్పుడు రైల్వే స్టేషన్ బ్రిడ్జి అది. ఒకప్పుడు చాలా ఏంటంటే తుఫాను, ఇసుక తుఫాను లాంటివి వచ్చినప్పుడు అక్కడ బ్రిడ్జి వచ్చేది ఏంటంటే కూలిపోయిందట. ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఆల్రెడీ రామేశ్వరంలో తయారు చేసిళ్ళు. ఇక్కడ నేను షాపింగ్ చేశానని చెప్పిన కదా, ఇవే నేను తీసుకున్న షాపింగ్. ఓన్లీ ఇది ఒక్కటైతే కొనుక్కున్న. శ్రీవారి పాదాలు అమ్మవారు ఉంటారు, వినాయకుడు ఉంటారు. ఇవైతే ఒకటి తీసుకున్నా. అక్కడ షాపింగ్ చేసింది అయితే నేను ఇది ఒక్కటి కొనుక్కొని అయితే నేను ఇంటికి పట్టుకొచ్చిన. నెక్స్ట్ టైంలో అయితే ఏమేమి చూసినా అనేది చెప్తా. ఇందులో 4 ప్లేసెస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. Thank you.